నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
మెదక్ జిల్లా మెదక్ పట్టణంతో పాటు వివిధ గ్రామాలలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆయా మండపాల వద్ద శ్రీ దుర్గామాతా దేవిని ప్రతిష్ఠించారు. గురువారం నుండి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. అదేవిధంగా మెదక్ జిల్లా పాపన్నపేట మండలం ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఏడుపాయల వనదుర్గా భవానీ ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమైనవి. దీనికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతరావు పాల్గొన్నారు. మరియు మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం కూచన్పల్లి గ్రామంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 20 సంవత్సరాలు పూర్తి చేసుకుని 21 సంవత్సరం ఉత్సవం కూడా అంగరంగ వైభవంగా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ కూచాద్రి వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద గల శ్రీ రేణుకా ఎల్లమ్మ టెంపుల్ వద్ద నుండి కూచంపల్లిలో గల మండపానికి గ్రామ భజన భక్తులతో ఊరేగింపుగా తీసుకొచ్చి మండపంలో దుర్గామాతాదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు శాసస్తుల వేణుపంతులు స్వాములు, దేవాగౌడ్, ఆకుల శ్రీనివాస్, కొజ్జాపురం ఏసయ్య, సిద్ధాగౌడ్, ఈర్లా గణేష్, పండరి గౌడ్, కొజ్జాపురం సిద్ధరాములు, కర్ణం వెంకన్న, సాతెలి శివ, మన్నె రాము, గ్రామ ప్రజలు, భక్త భజన మండలి సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కంచిలోన కామాక్షి శరణమమ్మ శరణం. కంచిలోన కామాక్షి శరణమమ్మ శరణము. కంచిలోన కామాక్షి శరణమమ్మ శరణం. కంచిలోన కామాక్షి శరణమమ్మ శరణము. ఆది పరాశక్తివే శరణమమ్మ శరణం. ఆది పరాశక్తివే శరణమమ్మ శరణము. అమ్మా భవానివే శరణమమ్మ శరణము. అలంపూరి జోగులాంబ శరణమమ్మ శరణం. అలంపూరు జోగులాంబ శరణమమ్మ శరణము. అంబా భవాని కనకదుర్గ శరణమమ్మ శరణం. విజయవాడ కనకదుర్గ శరణమమ్మ శరణము. ఆది పరాశక్తివే శరణమమ్మ శరణం. ఆది పరాశక్తివే శరణమమ్మ శరణము. అంబా భవానివే శరణమమ్మ శరణం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.